భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన నాలుగు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో భారత జట్టు అద్భుతంగా గెలిచింది. మూడు మ్యాచ్లు గెలిచి ఈ సిరీస్ను తన కైవసం చేసుకుంది. సొంత గడ్డపైన న్యూజిలాండ్ చేతుల్లో ఓటమి పాలైనప్పటికీ సఫారీల గడ్డపై మాత్రం భారత జట్టు చక్కని ప్రదర్శన కనబె రాబట్టింది. అయితే ఇక ముఖ్యంగా ఈ మ్యాచ్లో కానీ ఈ సిరీస్ల్లో కానీ ఒక హీరో ఆఫ్ the మ్యా మ్యాచ్ కానీ హీరో ఆఫ్ the series కానీ ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా తిలక్ వర్మనే. ఎందుకంటే player of the match, player of the సిరీస్ని కూడా కైవసం చేసుకున్నాడు తిలక్ వర్మ. నూట ఇరవై పరుగుల అజేయ శతకంతో రాణించి ఇదే సిరీస్లో రెండు సెంచరీలతో కదం తొక్కడం నిజంగా మామూలు విషయం కాదు. ఇక మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. ఇదే గ్రౌండ్లో నేను లాస్ట్ ఇయర్ ఫస్ట్ బౌల్కి అయితే పోయిన సంవత్సరం ఇదే ఇదే మైదానంలో నేను ఫస్ట్ బాల్కే అవుట్ అయిపోయాను. అప్పుడే అనుకున్నాను ఇదే మైదానంలో నేను మళ్ళీ తిరిగి ఏదో ఒక విషయంలో ఏదో ఒక విధంగా నా భారత జట్టుకు ఉపయోగపడాలని. కానీ ఈసారి మాత్రం ఇప్పుడు జట్టుకి అలాగే టీంకి ఇంకా సిరీస్కి నాకు వ్యక్తిగతంగా కూడా ఈ సెంచరీ చాలా ఉపయోగపడింది. ముఖ్యంగా చెప్పాలి అంటే నేను నాలాగా బేసిక్స్ ఆడదామని నిశ్చయించుకున్నాను. నేను నాలుగో మ్యాచ్ బరిలోకి దిగే ముందు కోహ్లీ భయ్య నాకు ఫోన్ చేశాడు. అయితే తను గతం నన్ను గతంలో నేను చేసిన సెంచరీ అంటే ఇదే సిరీస్లో సెంచరీ ఏదైతే చేశానో దానికి ప్రశంసలు కురిపించాడు. అంతేకాకుండా ఇప్పుడు భారత జట్టు నాలుగవ మ్యాచ్ కోసం చాలా ప్రెషర్లో ఉందని, ఈ ప్రెషర్లో ఉన్నప్పుడే నీ రియల్ గేమ్ బయటకు వస్తుందని చెప్పాడు. నాకు కొద్దిగా భయం వేసింది, ఎందుకంటే నేను ఎక్కడైనా అపశృతిగా చేస్తానేమోనని. కానీ నేను ఒకటే అనుకున్నాను, నేను చాలా కామ్గా ఉండాలి. దీనికి మాత్రం ఇన్స్పిరేషన్ నా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. ఎటువంటి ప్రెషర్ ఉన్నా కూడా అది మా మీదకు చూపించడు, మమ్మల్ని అలాగే ఉండమంటాడు, స్వేచ్ఛగా ఆడమంటాడు. ఇక అందుకనే నేను ఈ సిరీస్లో రెండు సెంచరీలు కొట్టగలిగాను. ఆఫ్రికా సౌత్ ఆఫ్రికాలో చాలా ఛాలెంజింగ్ కండిషన్స్ ఉన్నాయి. ఇక లాస్ట్ మ్యాచ్లో నేను బాగా గాయపడ్డాను, కానీ దేవుణ్ణి నమ్ముకున్న నేను నాకెప్పుడూ అన్యాయం జరగలేదు. అందుకనే ఈరోజు నేను దేవుడికే నా యొక్క సెలబ్రేషన్స్ని అందించాను అంటూ పేర్కొన్నాడు.